మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
నమస్కారం మా భార్గవి.
గురుగారు, చాలా మంది అంటూ ఉంటారు నరదిష్టి తగిలింది, నరదిష్టి పడింది మా ఇంటి మీద, అందువల్లే మాకు ఈ కష్టాలు, ఇలా అప్పుల బాధలు అంటూ ఉంటారు. అసలు నిజంగా నరదిష్టి అంటూ ఉంటుందా? లే ఒకవేళ ఉంటే దానికి ఎలాంటి రెమెడీ చేసుకుంటే మంచిదంటారు?
సాధారణంగా అమ్మ నర దృష్టి, నర అంటే మానవుడు, దృష్టి అంటే వాడి కన్ను.
కన్ను.
నరదృష్టికి నాపరాయలు కూడా పగిలిపోతాయని ఒక సామెత ఉంది.
<laughs> ఓకే.
అంటే ఇలాగ రాళ్ళు ఉంటాయి కదా, దాన్ని వైపు చూస్తే అది టప్ అని పగిలిపోద్ది అనమాట. అందుకే చూడు నువ్వు కొన్ని కొన్ని వీడియోస్లో మనం చూస్తాము, ఒక వస్తువుని డైలీ రోజు మనం చూసి ప్రాక్టీస్ చేస్తున్నాం అనుకో, ఒక గ్లాసు ఏదో ఒకటి. ఇంగ్లీష్ సినిమాలో చూస్తారు ఎక్సార్జం, ఎగ్జార్సిస్ట్ అనే ఒక సినిమాలు వస్తాయి.
అవును.
అందులో ఏదైనా ఒక పువ్వు, ఒక పెన్ను, లేకపోతే లైట్ వెయిట్ ఫస్ట్ చూస్తే అది కదులుతుంది కొన్నాళ్ళకి, అంటే పవర్ వస్తుంది కళ్ళకి.
ఇలా చూస్తే అవును.
ఇప్పుడు జనం ఎలా తయారయ్యారంటే అమ్మ, ఇదివరకు కాలంలో ఆ నరదృష్టి తక్కువ ఉండేది. ఇప్పుడు ఎందుకంటే ఒక వెయ్యి ఎకరాలు ఉన్నా మా దగ్గర పది పది ఎకరాలు కూడా లేవని చెప్పేవారు. ఇదివరకు ట్రెండ్ అది. ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే ఒక ఎకరం ఉంటే వంద ఎకరాలు ఉన్నట్టు బిల్డప్లు ఉండి చావదు, అంతా రివర్స్ అయింది.
బెల్లపు మారిపోయింది, మొత్తం రివర్స్ అయింది. అవును.
ఈ చిట్టి బట్టలు ఫైనాన్సులు చేసేవాళ్ళు వాళ్ళ వాళ్ళని అబ్జర్వ్ చేస్తే ఆఫీసర్ కూడా వేసుకోడు, ఇదంతా బంగారం, ఇదంతా ఇదిగో ఇవన్నీ రోడ్ గోల్డ్ బంగారం, నిజంగా బంగారమా డూప్లికేట్ బంగారం కూడా తెలియదు.
తెలీదు.
తర్వాత మనం ఉజ్జయిని అటు సైడ్ మనం వెళితే Somnath north side west side ఇవన్నీ బంగారపు గొలుసులు వేసేస్తారు. ఏంటి ఎంత బంగారం వేస్తాడు ఏంట్రా బాబు అనుకుంటాం. తర్వాత చాలా మంది నీట్గా డ్రెస్ టక్కింగ్, రోజు వైట్ డ్రెస్, ముసలోళ్ళైనా దసరా పండుగ అన్నట్టు నీట్గా టక్ చేసుకుని వెళ్తారు.
ఉన్నవాడే అనుకుంటాం, టక్ చేసుకుంటారు.
రకరకాల డ్రెస్సులు ఇవి, ఇవన్నీ చూసి అవతల అబ్బా చూడగానే మంచిగా ఉంది డ్రెస్ అంటారు కదా సాధారణంగా అమ్మాయిల్ని చూడగానే ఆ మంచి డ్రెస్ వేసుకున్నారు దాంట్లో ఆటోమేటిక్గా అంతే దృష్టి తగిలినట్టే, దృష్టి దోషం తగిలినట్టే.
అవును అంటారు. ఓకే.
అసలు ఎలాగ దానికి బాగా ఎగ్జాంపుల్ చెప్తాను. మేము ఒకసారి బాంబే వెళ్ళేటప్పుడు బాంబేలో జనరల్ బోగీలో అప్పటికప్పుడు వెళ్ళాల్సి వచ్చింది. జనరల్ బోగీ ఎక్కేసాం. ఎక్కేస్తే ఆడ కూర్చున్నాం, అక్కడే ఆ సీట్లు లేవు. అక్కడే కూర్చుంటే విపిన్ అని ఒకడు ఉండేవాడు, ఆయన ఆయన భార్య ఇంకా వెళ్తున్నాం బాంబేకి. వెళ్తుంటే అక్కడ వాడు ఏం చేశాడు, త్రీ థర్టీకి మేము ట్రైన్, మధ్యాహ్నం నైట్ భోజనం చేసుకోవాలి కదా, మంచిగా బిర్యానీ ప్యాకెట్ ఇలాగ ఓపెన్ చేశాడు, గుమ్ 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 ఆడుతుంది, తింటున్నారు వాళ్ళిద్దరు. తింటుంటే ఆ అప్పుడు ఆ ట్రైన్ ఎక్కడి నుంచి వస్తుంది, కలకడ నుంచి వస్తుంది. వాళ్ళందరూ తిండి లేక రెండు రోజుల నుంచి, కలకడ రోజున్నర నుంచి రెండు రోజుల నుంచి ప్రయాణం చేస్తున్నారు పాపం. తిండి లేక వాళ్ళు ఉంటే వీడేమో గుమగుమ్మలు తింటుంటే అందరూ దీని వైపే చూస్తున్నారు, ఆ వాసనకి అట్రాక్షన్ అయిపోయి వాడికి నరఘోష వచ్చింది, మరి తగులుతుంది.
చూస్తున్నా. తగులుతది.
కాబట్టి ఈ నరఘోషలు అనేటటువంటివి ఏంటంటే ఎగ్జిబిషన్లు చాలా మంది కావాలని వెళ్ళి చూపించుకుంటారు. అసలు చూపించుకోవడం ఎందుకు, ఒక పడుకున్న గాడి చేత తన్నించుకోవడం ఎందుకని వెళ్ళి చూపించుకొని నాకెంత ఆస్తి ఉంది, నాకెంత చదువు ఉంది, నాకెంత జాబ్ ఉంది, నాకెంత ఇది అని చూపించుకొని వెళ్ళి వీళ్ళు ఏం చేస్తారంటే నరఘోష తగిలించుకుని వస్తారు. అంటే జెలస్నెస్, మానవుని పుట్టించినప్పుడు అరవై నాలుగు ప్రొపెన్సిటీస్తో దేవుడు పుట్టిస్తాడు.
హ్మ్.
చిత్త వృత్తులు అంటాం, ప్రవృత్తులు, వృత్తులు, ప్రవృత్తులు అంటాం.
హ్మ్.
కోపము, క్రోధము, కామము ఇవన్నీ ఎలాగో అలాగా ఈర్ష్య, అసూయ ఇవన్నీ కూడా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య అని చెప్తాం కదా, అరిషడ్ వర్గాదులు అంటాం.
హ్మ్. హ్మ్.
ఈ ఈర్ష్య కూడా ఒక భాగం మానవ జీవితంలో. ఎందుకనంటే అటు మానవుడు ఇటు దేవుడికి ఫిఫ్టీ పర్సెంట్ లక్షణాలు, ఇటు రాక్షసులు ఫిఫ్టీ పర్సెంట్ లక్షణాలతో కలిపి పుట్టినటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈర్ష్య అనేటటువంటిది మనిషి భాగంలో ఒక ఇది.
హ్మ్.
కాబట్టి ఈర్ష్య వస్తుంది. ఇప్పుడు అసలే ముప్పై మార్కులు కూడా రాకుండా ఫెయిల్ అయిపోయే స్టూడెంట్ ఉన్న పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి మా అబ్బాయికి నైంటీ నైన్ వస్తుంది, మా అబ్బాయికి హండ్రెడ్ వస్తుంది అంటే ఒక రకమైన ఈర్ష్య వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎప్పుడు కూడా తనకంటే స్ట్రెంత్ స్ట్రెందీ పర్సన్ ఉన్నాడు అనుకో, వాడి మీద ఈర్ష్య రాదు మనకి.
హ్మ్.
సర్లే వీడు మనకి ఎప్పుడైనా పనికొస్తాడు, బలంగా ఉన్నాడు అని ఒక ఒక నిమిషం ఆ ఈర్ష్య కింద అనుకున్నా అంతగా పట్టించుకోం.
హ్మ్.
అలాగే మనకంటే ధనవంతుడు ఎవడన్నా ఉన్నాడు అనుకో, ఒక నిమిషం జలస్నెస్ అయినా పెద్దగా పట్టించుకో, మర్చిపోతాం, వాడికి ఉండేది వాడికి ఉంటుంది, మనకు ఉండేది మనకు ఉంటుంది అని.
హ్మ్. అవును.
ఎప్పుడైతే మనకంటే ఎక్కువ నాలెడ్జ్ ఉంటుందో అప్పుడు వస్తుంది.
హ్మ్.
ఎందువల్ల అందువల్లనే సోక్రటీస్ను ఉరి తీసేశారు.
ఓకే.
ఏ ఈ మహామేధావులు వీళ్ళంతా. మరి అటువంటి వాళ్ళు అలెగ్జాండర్ గురువు సోక్రటీస్, ఇలాంటి వాళ్ళంతా ఫిలాసఫర్స్, డీప్ థింకనర్స్ అన్నమాట, డీప్గా ఆలోచిస్తారు.
హ్మ్.
అటువంటి వాళ్ళు తీసుకునేటటువంటిది మనం మానవులకి ఇచ్చేటటువంటి ఆ జ్ఞానాన్ని ఈ జనం తట్టుకోలేరన్నమాట.
హ్మ్.
అందువలన వాళ్ళని అర్థం చేసుకోలేరు డీప్ థింకింగ్ లాగా. అలా ఈ ఈర్ష్య అనేటటువంటిది, ఈ నరఘోష అనేటటువంటిది వస్తుంది. కాబట్టి మనం సింపుల్గా డ్రెస్ చేసుకోవాలమ్మా, మామూలుగా ఉండాలా, అండ్ బిల్డప్లు ఇవ్వకుండా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు లక్ష్మీదేవి వరలక్ష్మి వ్రతం చేస్తున్నాం అనుకో, ఏం చేస్తున్నారు వీళ్ళు?
హ్మ్.
ఇంట్లో ఉన్న బంగారం తీసుకొచ్చి లక్ష్మీదేవి దగ్గర పెడుతున్నారు, డబ్బులు కట్టలు తీసి పెడుతున్నారు.
లక్ష్మీదేవి ముందు పెట్టేస్తున్నారు.
మరి వచ్చిన వాళ్ళకి మా
డ అహా! డబ్బులు పెట్టడం కాదు. డబ్బులు నోట్లతో అలంకరణలు.
అలంకరణ ఇలా ఇవన్నీ చేస్తే అమ్మాయిలు చాలా బిల్డప్ చేస్తున్నారు.
<chuckles>
మ్యారేజ్లు మళ్ళీ అసలు సగం మ్యారేజ్లు పెటాకులు అయిపోవడానికి కారణం ఈ చూపించుకోవడాలి.
హ్మ్. హ్మ్.
పెద్ద పెద్ద కమ్యూనిటీ హాల్స్ లో చూస్తున్నారు. ఇంతకు ముందు నువ్వు చూడు, మ్యారేజ్లు ఇంటి ముందు చేసేవారు పల్లెటూరులో, పందిరేసేవారు, చేసేవారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అక్కడ విడాకులు లేవు అప్పుడు, గమనించు.
అవును. అవును.
ఇక్కడ పెద్ద బిల్డప్ గా ఫంక్షన్ హాల్లో పెట్టి ఇరవై రకాల వంటలు ఎవరు తింటాడమ్మా, ముప్పై రకాల స్వీట్లు, ఈ టైప్ లో చేస్తే ఆ టపక్మని ఎక్కువ కూడా కాదు, ఒక రెండు నెలల్లోనే విడాకులు.
ఎవరు తినరు.
వీళ్ళు నా స్టూడెంట్స్ పది మందిలో ఎనిమిది మంది పట్నాన్ని విడాకులు, భార్య భర్తలు గొడవలు.
విడాకులు తీసుకున్నారు. హ్మ్. హ్మ్.
పోనీ తినేసి వెళ్ళిన వాళ్ళు సాక్ష్యం చెప్తారు కానీ రెండు రా కోర్టు కంటే ఒక్కడు రాడు, పోలీస్ స్టేషన్కి రెండు రెండు ఒక్కడు రాడు.
ఒకరు రారు. ఒకరు రారు.
అసలు మళ్ళీ అడ్రస్ ఉండరు చుట్టాలు కూడా.
<chuckles>
మరి పాపం వీళ్ళే చూసుకోవాలా.
అవును.
అందువలన ఇవన్నీ ఎందుకంటే ఆడంబరంగా చేసే చోట ఈ యొక్క నరదృష్టి వచ్చేస్తాం.
వచ్చేస్తుంది. ఓకే. హ్మ్.
ఇకపోతే దీనికి విరుగుడు అడిగావు, బాగుంది.
హ్మ్.
దీనికి ఏం చేయాలంటే మనము ఒక ప్లేట్ నీళ్ళు తీసుకోవాలి, ఇత్తడి ప్లేట్ తీసుకొని, స్టీల్ ప్లేట్ అయినా పర్లేదు.
హ్మ్. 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 ఓకే.
దాంట్లో ఎంత పసుపు వేయాలి, ఎంత సున్నం వేయాలి.
హ్మ్. హ్మ్.
ఆ నీళ్ళల్లో ఏమవుద్ది, మంచి ఎర్ర వాటర్ అయిపోద్ది, పసుపు ప్లస్ ఇది సున్నం ఎర్రగా అయిపోద్ది.
హ్మ్. సున్నమా? ఓకే.
ఆ దాంతో దిష్టి తీయాలి.
ఇంటికి.
ఇంటికి కాదు మనిషికి, ఎవరికైతే నరఘోష నరదృష్టి తగిలిందో అది.
ఎవరు? ఓకే.
వాళ్ళు చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, వీళ్ళు సెంటిమెంట్లు అనమాట. ఈ యూట్యూబ్లో పనికిమాలిన వాళ్ళంతా వచ్చి ఎలాగా చెప్తున్నారంటే, దిష్టి మీరు తీయొద్దు, మీకు తీస్తే మీకు కీడు కలుగుద్ది, అందుకని మీ ఇంటికి వచ్చిన బకరాలు ఉంటారు వాళ్ళ చేత తీయించండి అని చెప్తున్నారు.
వచ్చేసి <laughs>
మళ్ళీ మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి ఎవరు చూడని చోట పారేయద్దు, నడి రోడ్లో నలుగురు ఉన్న చోట వేస్తే వాడికి ట్రాన్స్ఫర్ అయిపోద్ది.
నాలుగు దిక్కులా
అంటే వీడు వీడి కోసం అంటే అవతల వాళ్ళు కొట్టేయాలంట, అవతల వాళ్ళకి నరకోశం ట్రాన్స్ఫర్ అవ్వాలంట.
కొట్టి ట్రాన్స్
చెప్పే వెధవలకి బుద్ధి లేదు, శాస్త్రం లేదు, పాడు లేదు.
హ్మ్.
అసలు ఏం చేయాలంటే అమ్మ, ఆ నీళ్ళని తీసి చక్కగా దిష్టి తీసేసి ఎవరు ఎవరి బంధువులైతే వాళ్ళు తీయాలి, వాళ్ళ బ్లడ్ ఉండాలి అక్కడ, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళ నాయనమ్మ వాళ్ళ తాతయ్య.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
నెక్స్ట్ నెక్స్ట్ ప్రిఫరెన్స్ దూరం కాబట్టి అమ్మమ్మ తాతయ్య అలా అనమాట.
తాతయ్య. హ్మ్.
సో వాళ్ళ బ్లడ్ వాళ్ళు తీయాలి, అంతేగాని ఇంటికి వచ్చిన గెస్ట్కి టీ ఇచ్చి నువ్వు దిష్టి తీసేరా నీకు ట్రాన్స్ఫర్ అవుద్దంటే వాడు వాడు ఏమైపోతాడు వాడు.
వాడి అవును.
ఆ తర్వాత అదొకటి. నెక్స్ట్ పంతులు గారిని తీయమంటే వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు, ముస్లిమ్స్ దర్గాలో కూర్చుంటారు మసీదుల్లో, ఆడేదో బతుకు తెరువు కోసం తాయెత్తులు కట్టుకుంటాడు.
హ్మ్. అవును.
వీళ్ళు వెళ్ళి ఆ తాయెత్తులు, పిల్ల ఏడుస్తుంది తాయెత్తు తెచ్చేయి అని ఒక ఐదు వందల రూపాయలు ఇచ్చొస్తారు. పోనీ ఆ రకంగా నాడికి డబ్బులు వస్తున్నాయి, మామూలుగా ఎవరు కాబట్టి.
వస్తది. అవును.
అయితే ఈ తాయెత్తులు గీయెత్తులు ఏమేమి అవసరం లేదమ్మా. ఈ దిష్టి తీసేసి ఎవరో తొక్కని చోట వేసేయాలి.
హ్మ్.
నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, జుట్టు, జీడులు, నల్ల జీడులు, నిమ్మకాయ ఇలాంటి వాటితో దిష్టి తీసేసి ఆ నిమ్మకాయని కస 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 పొడి చేయడమే అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అంటే రెండు చెప్పుల కింద కాకుండా నాలుగు పార్ట్స్ కింద మూడు పార్ట్స్ కింద చేసి దాంట్లో పసుపు కొమ్ము లోపల దూర్పేసి ఆ కాయ దిష్టి తీసి బయట పడేసేయాలి.
కట్. ఓకే.
నెక్స్ట్ ఈ కోడిగుడ్డుతో కూడా నాన్ వెజిటేరియన్ బ్యాచ్ ఉంటుంది కదా, మరి దానికి కూడా అది తీసేసి జాగ్రత్తగా ఎక్కడో పెట్టేస్తే పిల్లో కుక్క తింటది కదా, ఆ పిల్లికి ఎక్కిపోద్ది.
హ్మ్.
ఆ పిల్లి కూడా అది తినగానే దానికి నరదృష్టి ఎక్కువ, మోస్ట్ బ్యూటిఫుల్ పిల్లిలాగా కనబడి ఏ కుక్క వచ్చి లేకపోతే ఏ బావురు పిల్లి వచ్చి దాన్ని మోహించి దాన్ని చీల్చి చంపేస్తుంది.
చంపేస్తది.
సో ఈ విధంగా అంటే నరఘోష ఉండడం వల్ల ఏమవుతుందంటే నరదృష్టి వల్ల ట్రాన్స్ఫర్ అయిపోతుంది.
హ్మ్.
ఎక్కడి నుంచి మన నుంచి ఉన్నటువంటి నరదృష్టి, ఆ నరఘోష, భూత ప్రేత పిశాచ క్రూర దోషం అంటే వారి అది కూడా ఒక దోషం లాంటిది, ఒక వైరస్ లాంటిది అది.
హ్మ్. హ్మ్. అందుకే చాలా మంది చూడండి రోడ్డు మీద వెళ్ళినప్పుడు నిమ్మకాయలు అవన్నీ కనిపిస్తాయి. కొంతమంది తెలియక తొక్కేస్తారు, కొంతమంది ఏమో తెలిసి పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటారు.
నాలా నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు. బల్పుగా చిన్నప్పుడు నేను దాన్ని తన్ని వెళ్ళేవాడిని, వెళ్ళిపోయి ఇంట్లో సిక్ అయిపోయేవాడిని. ఒకసారి ఏం జరిగింది, బాంబేలో జుహూ జుహూ బీచ్ అని ఉంటుంది, మన ఇస్కాన్ హరికృష్ణ ఆశ్రమం ఎదురుగుండగా అనమాట, గాయకుల వాళ్ళ ఇల్లు.
ఆ!
సరే ఒకసారి మా గురువుగారితో పాటు వెళ్ళినప్పుడు మేము అక్కడ కొంతమంది ఈ అశోక్ కుమార్ వాళ్ళ పిల్లలతో మేము జుహూ బీచ్ వెళ్ళాం.
హ్మ్.
వెళ్తే ఒకడు ఒక గురువు ఉన్నాడు. వాడు ఏం చేస్తున్నాడు అంటే ఒక పది మంది లైన్ నుంచున్నారు.
హ్మ్.
ఏం చేస్తున్నారా వీడు అని చూస్తున్నాను. ఒక కొబ్బరికాయ తీసుకున్నాడు, అక్కడ పీచు తీయని కొబ్బరికాయ అనమాట.
హ్మ్. హ్మ్.
తీసేసి ఇలా దిష్టి తీసేస్తున్నాడు. ఒక గొయ్యి ఇసుకలోనే జుహూ బీచ్లో ఆ గోతిలో పెట్టేసి కప్పెట్టేస్తున్నాడు.
ఆ!
నేను వెళ్ళి ఇలా చూశాను పెద్ద డైరెక్ట్గా హీరోలాగా.
ఆ! <chuckles>
వెళ్ళేసరికి ఆ దోషం నాకు తగిలేసిందేమో. నేను మన ఇంటికి వెళ్ళేసరికి బాంబేలో ఇంటికి వెళ్ళేసరికి సిక్కు జ్వరం వచ్చింది.
సిక్కయిపోయారు. హ్మ్.
సో డెఫినెట్గా ఉంటుందమ్మా. అందువల్ల మనం వాటిని తొక్కకూడదు, వాటిని ఇచ్చే కూడా శాస్త్రాన్ని గౌరవించాలి.
ఉంటుంది.
జాగ్రత్తగా ఎగ్జిబిషన్ చేసుకోకుండా, నరఘోష మంచి మంచి కాస్ట్లీ బట్టలు అవి వేసుకోకుండా సింపుల్గా బికారీలాగా మనం మంచిగా ఉంటే ఏ దోషం రాదు. మాకు జయకుమారి అమ్మ
గురుగారు ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో నాకైనా చాలా మంది ఇలా రెడీ అయినప్పుడు అంటే కొంతమంది ఏదో ఒక దాన్ని పార్టీస్కో లేదా వేడుకలకో రెడీ అవుతూ ఉంటారు. అప్పుడు కాటుక పెట్టుకుంటారు. అది ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటారు?
ఉపయోగపడుతుంది.
అంటే
కాటుక, నల్ల కాటుక, సుర్మ, ముస్లిమ్స్లో సుర్మ అంటాం.
ఉమ్,
అది దిష్టిని దోషాన్ని తగిలిస్తుంది, తగ్గిస్తుంది. అందుకని బొగ్గులు కూడా మనం వాడతాం, బొగ్గులతో కూడా తీస్తాం.
ఆ, ఓకే.
కాటుక పెట్టుకుని వెళ్ళొచ్చు. అందుకని పెళ్లి కొడుక్కి మనం తయారు చేసినప్పుడు ఏం చేస్తారంటే బొగ్గను ఎక్కడో ఒక చోట నల్ల చుక్క వేసేసి రూపాయలతో దిష్టి తీసేస్తారు.
వెళ్ళొచ్చు, ఓకే. బొగ్గ. ఉమ్,
మన నేను సోమనాథ్ గుడికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పెళ్లి కొడుకు చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
మేము దిగినటువంటి లాడ్జ్ ఓనర్ కొడుక్కి ఇలా రూపాయలు తీసేసి ఇలా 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 ఇసిరేస్తుంది, ఇలా తీసేస్తుంది, ఏరుకుంటున్నారు. ఏరుకోవచ్చు అనమాట. అలాగే ఇది నువ్వు చెప్పింది కరెక్ట్. మా క్లాసులో ఒక జయకుమార్ అని ఒకడు ఉండేవాడు.
ఓకే.
వాడికి దిష్టి తగులుతుందని చాప్టర్లు చాప్టర్లు చదివేసేవాడు, తెగ చదివేసేవాడు.
ఉమ్, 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 ఓకే.
చదివేసి ఏం చదివారంటే ఏం రాలేదు, ఒకటి కూడా రాలేదు అనేవాడు.
<laughs>
ఓ వీడు చదవలేదు కదా అని మేము బిల్డప్ ఇచ్చి మేము కూడా చదివేవాళ్ళం కదా. తీరా అక్కడికి వెళ్తే నైంటీలు నైంటీ ఫైవ్లు కొట్టుపడేసేవాడు.
హుహు. <chuckles>
అమ్మా నీ పని ఇలా ఉందా అని మేము అప్పటి నుంచి మేము నోరు మూసుకుని చదువుకునేవాళ్ళం.
చదువుకోవడం అలవాటు అయిపోయింది, చేసుకున్నారు.
అలాగా మనము ఈ బ్యాచ్ సీక్రెట్ బ్యాచ్ ఉంటారు, వాళ్ళు ఎప్పుడు సేఫ్ సేఫ్ సైడ్లో ఉంటారు. మనకులాంటి అమాయకుల బ్యాచ్ వెళ్ళిపోయి ఇరుక్కుపోతాం అనమాట ఈ నరదృష్టి నరఘోషల్లో.
వీటిలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుందంటారు.
సరిపోతుంది.
ఓకే గురుగారు, మళ్ళీ ఒక ఇంకో టాపిక్లో మంచి టాపిక్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు హ్యాపీ.
Thanks అమ్మా.